మంచిర్యాల జిల్లా మున్సిపాలిటీలో కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా యాభై మూడు డివిజన్ జాఫర్ నగర్ కార్పొరేటర్ అభ్యర్థిగా నూర్జహా బేగం అబ్దుల్ జలీల్ మాట్లాడారు. మా డివిజన్ ని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాను. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లోని యాభై మూడో డివిజన్లకు డివిజన్ ప్రజలకు, ముఖ్యంగా మా యువతకు కానివ్వండి, మహిళలకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా గౌరవ ఎమ్మెల్యే గారు నన్ను నమ్మి టికెట్ ఇచ్చి ఈరోజు వెన్నుదండుగా ఉండి నన్ను గెలిపించినందుకు ఆయనకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం. మా మా యాభై మూడవ డివిజన్ కార్పొరేషన్లోని ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు కానివ్వండి, సోదరులు సోదరుమణులకు కానీ అందరికీ నమస్కారము. మా గౌరవ ఎమ్మెల్యే గారు నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి ఈరోజు ఇంత ప్రోత్సహించినందుకు ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అంతే ఎల్లవేళలా మా వాడ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ విధమైన సాయం చేయడానికి ముందుంటానని కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా రాబోయే శివరాత్రికి కూడా మా హిందూ సోదరి సోదరుమణులకు అందరికీ నా వంతుగా ఏదైనా ఒక సాయం చేసి వాళ్ళకు వెన్నుదన్నుగా ఉంటానని కోరుకుంటా ఉన్నా. ఈరోజు మంచిర్యాల మున్సిపాలిటీ కార్పొరేషన్లోని కాంగ్రెస్ జెండా ఎగురవేసిన ప్రజలకు మరియు సోదరి సోదరుమణులందరికీ నమస్కారం. జై డ్రైనేజ్ సమస్య కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, రోడ్ల సమస్య కానివ్వండి, నేను ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉంటానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని చెప్పి కోరుకుంటా ఉన్నా. మా డివిజన్ యాభై మూడో డివిజన్లో చాలా వరకు వర్క్స్ ఉన్నాయి, అవి పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒక్కటే మాట చెప్పారు, జలీల్ నువ్వు ముందుండు, నీకు ఎటువంటి నిధులు కావాలన్నా నేను ఎల్లవెల్లలా నీకు ప్రోత్సాహిస్తా, నిధులు కూడా శాంక్షన్ చేస్తానని చెప్పారు. అలాగే కాకుండా మా వాడ కొంచెము స్లమ్ ఏరియా ఉంది, వాళ్ళకు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు కూడా తీరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే నేను మాట ఇచ్చానో ఐదు సంవత్సరాల లోపు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ వాగ్దానాలను పూర్తి చేస్తానని కోరుకుంటా ఉన్నా. మా వాడలో ముస్లిం సోదరి సోదరుమణులు ఉన్నారు, హిందూ సోదరి సోదరుమణులు ఉన్నారు. అందరూ ఐకమత్యంగా ఉండి అరే మా పిల్లవాడు గెలిచి నిలబడ్డాడు, ఖచ్చితంగా మేము అండదండగా ఉంటాము, హేమా హేమీలు ఉన్నా కూడా వాళ్ళని కాదని చెప్పి నాకు సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Okay, done.